సిటీ న్యూస్కి స్వాగతం.
ఈ వార్తను మీకు సమర్పిస్తున్న వారు లక్ష్మీ ఎంటర్ప్రైజెస్, కరీమాబాద్, warangal. Warangal నగరంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ bhadrakali దేవస్థానంలో షణ్ముఖ సుబ్రహ్మణ్య యాగం మూడో రోజు కార్యక్రమంలో భాగంగా కల్పోక్త ప్రకారం జప హోమార్చనాదులు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగింది అన్నారు bhadrakali ప్రధాన అర్చకులు శేషు. అనంతరం శేషు అయ్యగారు మాట్లాడుతూ ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, నెయ్యి, పువ్వులతో పానీయాలతో అభిషేకించడం చేయడం జరిగింది అన్నారు.
బలమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న bhadrakali దేవస్థానంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఐదు రోజుల పాటు ఈ షణ్ముఖ సుబ్రహ్మణ్య యాగ పురస్సర కళ్యాణోత్సవం అనేది జరుగుతుంది. రేపు
ఈరోజు జరిగేది కూడా
ఈరోజు స్వామివారికి కల్పోక్త పూజారాధనలు జరపబడ్డాయి. రేపు అంటే శనివారం పంతొమ్మిదో తారీఖు కాలసర్పయోగ జనన శాంతి అనేది సామూహికంగా నిర్వహించడం జరుగుతోంది. లగ్న కుండలిలో రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ చేరి ఉండడాన్ని కాలసర్పయోగం అంటారు. ఆ యోగాన్ని శాంతింపజేయడం కోసం కాల శాస్త్రాలు కాల కాలసర్పయోగ జనన శాంతి అనేది ఒకటి చెప్తాయి. అందరూ బయట చేసుకోవాలంటే ముప్పై వేల రూపాయలు అవుతుంది. అది అందరి వల్ల కనీసం. అంటే మరి అందరూ సామాన్యుల నుంచి కోటీశ్వరుల దాకా చాలామంది ఉంటారు. కోటీశ్వరులు, లక్షాధికారులు చేసుకుంటారు. మరి అందరికీ అందుబాటులో ఉండాలి కదా అన్న ఉద్దేశంలో గుళ్ళో సామూహికంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. రేపు ఎల్లుండి కళ్యాణం.
మీరేమన్నా.